కెజిబివి ప్రిన్సిపాల్ రేజేటి సౌమ్యకు వ్యతిరేకంగా తప్పుడు నివేదికలు ఇచ్చి జిల్లా ఉన్నత అధికారులను తప్పుదోవ పట్టించిన సర్వ శిక్షా అభియాన్ తక్షణమే విధుల నుండి తొలగించాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి విచారణ జరపాలి. సౌమ్యపై ఆముదాల వలస శాసనసభ్యులు కూన రవికుమార్ అనుచరులు చేస్తున్న ఆరోపణల వల్లే ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. వీటిపై సీబీఐ చే సమగ్ర విచారణ జరపాలి. ఉన్నతాధికారులకు సౌమ్యపై ఏసీపీ ఇచ్చిన నివేదిక తక్షణమే బహిర్గతం చేయాలి. పొందూరు కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీమతి రేజేటి సౌమ్య అక్రమ బదిలీని ఆపాలి. రేజేటి సౌమ్యపై ఎమ్మెల్యే కూన రవికుమార్ అనుచరులు సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో అసత్య ఆరోపణలు ప్రసారం చేస్తున్న వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం కేసులు నమోదు చేయాలి. సైబర్ క్రైమ్ పోలీసులపై పోలీసులపై సమగ్ర విచారణ చేయాలి. రేజేటి సౌమ్యకి మెరుగైన వైద్యం అందించాలి. ఆమెకు మరియు కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించాలి.
సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆముదాల వలస కూనవరం రవికుమార్ అనే ఎమ్మెల్యే సమస్యల కోసం వచ్చినటువంటి వాళ్ళ సమస్య పరిష్కారం కోసం చేయాలి. కానీ కేజీబీజీలో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్ సౌమ్య గారు, ఆమె చాలా నిజాయితీ కలిగినటువంటి ఆఫీసరు ప్రిన్సిపాల్. అలాంటి ఆమె మీద శారీరకంగా మానసికంగా వేధింపులు గురి చేయటం అనేది ఒక భాగం. రెండోది, అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్న సర్వశిక్ష అభియాన్ ఏపీసీగా ఉన్న శశిభూషణ్ తనకు సంబంధించినటువంటి బంధువులు, తనకు సంబంధించిన కులం సంబంధించిన ప్రిన్సిపాల్ని కూడా అదే ప్లేస్లో ఉంచడం కోసం ఈ రెండు ఏకమయ్యి కేజీబీజీ ప్రిన్సిపాల్గా ఉన్న సౌమ్య మీద ఒక దుర్మార్గమైన ఉద్దేశపూర్వకంగా పెట్టారు. అందువల్లే ఆమె ఆత్మహత్యకి ఆత్మహత్య చేసుకోవడం కోసం ప్రయత్నం చేసింది. దీనికి మాత్రం బాధ్యత ఆముదాల వలస కూన రవికుమార్ బాధ్యత వహించమని చెప్పి మేము కోరుతాం. ఎందుకంటే గతంలో ఇదే విషయం మీద గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలగజేసుకొని ఆముదాల వలస ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కూన రవికుమార్ గారికి హెచ్చరిక చేశారు. హెచ్చరిక చేసిన తర్వాత ఇది ఎక్కువైంది కాబట్టి ఇది భరించలేకే ఆమె ఆత్మహత్యకి నిద్రమత్తలు మింగిన పరిస్థితి. కాబట్టి ఆమెకి మేము చేసేటువంటి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆమెకు మెరుగైన వైద్యం అందించాలి. రెండోది ఆమెకు రక్షణ కల్పించాలి. మూడోది బాధ్యతాయుతమైన స్థానంలో ఎమ్మెల్యే ఈ రకమైన మానసికంగా వేధింపులు గురి చేయటం అనేది సహించరాంది. అందుకోసం ఆయన్ని మీద కేసు నమోదు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే క్రమంలో అక్కడ ఉన్న సర్వశిక్ష అభియాన్ ఏపీసీ ఉన్న శశిభూషణ్ మీద కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విషయం మీద గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేఖ రాశాం. అదేవిధంగా గౌరవ ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి కోణం ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ ప్రధాన కార్యదర్శికి అట్లనే సర్వశిక్ష అభియాన్ ఎస్పీడీకి ఇద్దరికి కూడా లేఖ రాశాం. దీని మీద రెస్పాండ్ కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆమెకి బాధ్యతాయుతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఆమెకి రక్షణ కల్పించాలి, మెరుగైన వైద్యం అందించాలి. ఆమెని ఎక్కడైతే బదిలీ చేశారో అదే ప్లేస్లో ఉంచమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే రేపు అక్కడ శ్రీ శ్రీకాకుళం జిల్లాలో దళిత సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో యాక్షన్ ప్లాన్ నిర్వహిస్తారు. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా కేవీపీఎస్ కూడా ఉంటుంది. ఆ క్రమంలో ఈ విషయంలో తక్షణమే స్పందించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే మాత్రం సర్వశిక్ష అభియాన్ ఆఫీసు ఉన్నటువంటి పడమట్లో ఉన్న ఆఫీస్ మేము ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తాము.
అడ్మిషన్ ప్రక్రియలో అవకతవకలు జరిగిందని ప్రశ్నిస్తే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కావాలని చెప్పానని ఎమ్మెల్యే వర్గాలు చెప్తున్నారు.
దానికి పరిశీలన చేయండి, పరిశీలన చేసి శాఖాపరం చర్యలు తీసుకోండి. కానీ ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఒక దళిత మహిళ, ఒంటరి మహిళ, ఆయన రిటైర్, వాళ్ళ భర్త కూడా రిటైర్డ్ ఎంఈఓ మొన్న ఏమో చనిపోయారు. చనిపోయినప్పుడు అలాంటివి ఉంటే మీరు పరిశీలన చేయండి, పరిశీలన చేసి ఆమె చర్య తీసుకోండి. కానీ ఇది కాదు కదా, ఇక్కడ గ్రావిటీ కనిపిస్తూ ఉంది. ఎమ్మెల్యే బాధ్యత ఎమ్మెల్యే ఆమెని ఎందుకు పది గంటల దాకా ఉంచుకు ఉంచుకున్నారు ఆమెని అంటే? కాబట్టి పది గంటలకు ఎన్ని మేము కాదు, కావాలంటే ఒక తప్పు ఉంటే మాత్రం తప్పుని తప్పుగా చూడాలి. కానీ ఆ రకమైన పరిస్థితి కాదు కదా. ఆమెను బదిలీ చేయడం కరెక్ట్ కాదు కదా. ఆమె బదిలీ చేసిన తర్వాత మళ్ళీ ఎవరు వచ్చారు? ఏపీ సంబంధించిన వ్యక్తి వ్యక్తి వచ్చారు కదా, మరి కొత్త వ్యక్తి రావచ్చు కదా. సరే పోనీ ఆమె తప్పు చేస్తే తప్పు చేస్తే సస్పెండ్ చేయండి, లేకపోతే చర్య తీసుకోండి, బదిలీ చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఇది సరైనది కాదు చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఒక బాధ్యతయుతమైన ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఆ రకంగా తన మనుషుల చేత ట్రోల్ చేయించడం కరెక్ట్ కాదు. అదేవిధంగా వైసీపీ కూడా దీన్ని అనుకూలంగా ఉపయోగించుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి బాధ్యతయుతం ఏంటి, ప్రధాన ప్రధాన కార్యదర్శి లేఖ రాశాము, ఏదైనా ఉంటే పరిశీలన చేయండి, సర్వే చేయండి, తప్పు చేస్తే శాఖపరం చర్య తీసుకోండి. కానీ ఇది మానసిక వేధింపులు కాదు కదా, కరెక్ట్ కాదు కదా. అది మేము కేవీపీఎస్గా అభిప్రాయపడతా ఉన్నాం.